ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. విశ్వావసు నామ సంవత్సరంలో జన్మరాశిని బట్టి కానీ లేదంటే నామరాశిని బట్టి కానీ ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన వారికి ధనయోగము లేదా రాజయోగము కలగాలంటే ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అదేవిధంగా శ్రీ ఈ విశ్వావసు నామ సంవత్సరంలో ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు పురుషులకు మీ యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది? అధికమైనటువంటి ధనలాభం కోసం ఎటువంటి విధి విధానాలను పాటించాలి? దీనికి సంబంధించినటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ యొక్క వృషభరాశి వారు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో అద్భుతమైనటువంటి జాక్పాట్ను కొట్టబోతున్నారు అని చెప్పడంలో కూడా ఏమాత్రం సందేహమే లేదండి. బ్రహ్మాండమైనటువంటి ఒక అద్భుతమైతే మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది. దానికి కారణం ఏమిటంటే ఈ యొక్క నూతన సంవత్సరం అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శని భగవానుడు లాభస్థానంలో అంటే 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. దీనివల్ల ఈ యొక్క వృషభ రాశిలో జన్మించిన స్త్రీ పురుషులకు ఏ రంగంలోనైనా వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఖచ్చితంగా లభించే తీరుతుంది. వీరి యొక్క కెరీర్ పరంగా చూసినట్లయితే వీరు ఒక మంచి స్థాయికి వెళ్ళడానికి అంటే టాప్ లెవెల్కి వెళ్ళడానికి శ్రీ విశ్వనామ సంవత్సరం ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగించబోతుంది. ఎందుకంటే శని 11వ స్థానంలో వీరికి కష్టానికి తగినటువంటి అద్భుతమైనటువంటి ఫలితాలను ఈ సంవత్సరంలో కలిగింపజేస్తున్నాడు. అలాగే ఈ విశ్వనామ సంవత్సరంలో మే 18వ తేదీ నుండి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి రాహువు కూడా సంవత్సరం అంతా కూడా ప్రభావం కూడా బ్రహ్మాండంగా యోగించబోతుంది. దానికి కారణం ఏమిటంటే ఈ నూతన సంవత్సరంలో మే 18 నుండి ఈ యొక్క వృషభ రాశి వారికి 10వ ఇంట్లో రాహువు సంచారం చేస్తున్నాడు. కాబట్టి 10వ ఇంట్లో రాహువు సంచారం ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళి చక్రం తిప్పబోతారు. విదేశాల్లో ఎడ్యుకేషన్ కూడా టాప్ లెవెల్లో ఉంటుంది. విదేశాల్లో జాబ్ టాప్ లెవెల్లో ఉంటుంది. విదేశాల్లో బిజినెస్లు చేసినా కూడా మంచి ఆర్థిక అభివృద్ధిని అయితే మీరు ఖచ్చితంగా చేజిక్కించుకోబోతారున్నారు. ఇలా ఏ విధంగా అయినా కానీ విదేశాలకు వెళ్ళి విపరీతంగా డబ్బులు సంపాదించేటటువంటి యోగం ఈ యొక్క వృషభ రాశి వారికి అయితే ఈ యొక్క నూతన సంవత్సరంలో ఖచ్చితంగా చేజిక్కించుకోబోతున్నారనే చెప్పుకోవాలి. అందుకే 10వ స్థానంలో రాహువు అద్భుతంగా యోగిస్తాడు కాబట్టి వృత్తిపరంగా టాప్ లెవెల్కి మీరు వెళ్ళిపోతారు. రాత్రికి రాత్రే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు స్టార్ అయిపోయినా కూడా దాంట్లో ఆశ్చర్యపడవలసిందైతే లేదండి. ఈ విధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి రాహు యొక్క ప్రభావం అనేది మీ యొక్క రాశి పైన ఉండబోతుందని చెప్పవచ్చు. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మీకు యోగిస్తున్నాడు. కాబట్టి 10వ ఇంట్లో రాహు సంచారం అనేది వృత్తిపరంగా వృషభ రాశి వారిని టాప్ లెవెల్కి తీసుకువెళ్తుంది. అంటే శని 11వ ఇంట్లో అద్భుతంగా యోగిస్తున్నాడు. అదేవిధంగా రాహు కూడా 10వ ఇంట్లో అద్భుతంగా యోగిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో మీరు ఒక జాక్పాట్ను కొట్టబోతున్నారు అనే చెప్పడానికి ఎటువంటి సందేహమే లేదని చెప్పుకోవాలి. కాకపోతే ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో మే 18వ తేదీ తరువాత 4వ స్థానంలో మీ రాశి వారికి కేతువు సంచారం అనేది కనిపిస్తుంది. దీన్నే చతుర్థ కేతు సంచారం అని కూడా అంటారు. మీకు చిన్న దోషం అనేది కలుగుతుంది. అంటే ఈ యొక్క చతుర్థ కేత దోషం అనేది ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే ఏదైనా ప్రాపర్టీ అనేది కొనడానికి మీకు కొంత ఆలస్యం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ఇల్లు కానీ స్థలం కానీ పొలం కానీ ఇలా ఏదైనా చూసారనుకోండి, ఈ యొక్క వృషభరాశి వారు దాన్ని కొనుగోలు చేయడానికి దాన్ని కొనడానికి ఏదైనా ఆటంకాలు ఈ చతుర్థ కేతు దోషం వల్ల మీకు ఎదురవుతూ ఉంటాయి అప్పుడప్పుడు కూడా. వీటి వల్ల మీరు చిన్న చిన్న ఒడిదుడుకులు అవి మీరు పడవలసి, ఇలా మీ జీవితంలో జరగకుండా ఉండాలంటే చతుర్థ కేతు దోషం అనేది పోవాలంటే ప్రాపర్టీస్ని కొనేటటువంటి యోగం కలగాలి అంటే మంగళవారం రోజు నానబెట్టినటువంటి ఉలవలను గోమాతకు ఆహారంగా తినిపిస్తూ ఉండాలి. ఇలా నానబెట్టినటువంటి ఉలవలను నెలకు ఒక్కసారి అయినా చాలండి. ఈ యొక్క వృషభరాశి వారు నానబెట్టినటువంటి ఉలవలను ఆవుకి గనుక తినిపిస్తూ ఉంటే మీ యొక్క చతుర్థ కేత దోషం అనేది తొలగిపోతుంది. ఇక అదేవిధంగా మీ యొక్క తల్లిగారికి సంబంధించినటువంటి ఏదైనా చిన్న చిన్న సమస్యలు అంటే మీ యొక్క తల్లిగారికి ఏదైనా చిన్న ఆరోగ్య సమస్యలు కానివ్వండి, లేదంటే మీ యొక్క తల్లి తరపున ఆస్తుల పరంగా సమస్యలు ఉండడం కానివ్వండి, మీ యొక్క తల్లి తరపు బంధువుల వల్ల ఇబ్బందులు కలగడం కానివ్వండి, ఇలాంటివి కూడా చతుర్థ కేత దోషం వల్లే మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. ఇవి కూడా మే 18 తర్వాత మీ యొక్క జీవితంలో కనబడేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. కాబట్టి ఇటువంటివి ఏమీ కూడా మీ యొక్క జీవితంలోకి రాకుండా అద్భుతమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఒక కేజీ బావు ఉలవలను తీసుకొని మీరు వాటిని ఒక మిక్స్డ్ ఉన్నటువంటి క్లాత్లో మూట కట్టి నెలకు ఒక్కసారి మంగళవారం పూట వాటిని దానం చేయండి. మీకు ఏ విధమైనటువంటి అప్పులు ఉన్నా కానీ, మీ యొక్క తల్లి పరంగా కానీ, మీ యొక్క తల్లి తరపు బంధువుల పరంగా కానీ ఎటువంటి ఇబ్బందులు ఉండవండి. తల్లి తరపున రావాల్సినటువంటి ఆస్తులు కూడా తొందరగా వస్తాయి. అలాగే ఇక ఈ యొక్క వృషభరాశి వారికి గురుబలాన్ని కనుక చూసినట్లయితే ఈ యొక్క వృషభరాశి వాళ్ళు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని పొందడానికి ఈ విశ్వావసు నామ సంవత్సరంలో గురుబలం కూడా మీకు విశేషంగా సహకరిస్తుంది. ఎందుకంటే మే 15వ తేదీ నుంచి అక్టోబర్ 17వ తేదీ వరకు గురువు బ్రహ్మాండంగా ధనస్థానంలో యోగిస్తున్నాడు. ఈ యొక్క వృషభరాశి వారు ఏది పట్టుకున్నా బంగారమే. అనేక మార్గాల్లో మీ యొక్క ఆదాయం పెరుగుతుంది. మట్టి పట్టుకున్న బంగారమే. అంత అద్భుతమైనటువంటి ధనలాభం అనేది ఈ యొక్క వృషభరాశికి మే 15వ తేదీ నుండి అక్టోబర్ 17వ తేదీ వరకు విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహించగలుగుతారు. కుటుంబ సభ్యుల మధ్య ఆనందం వెళ్ళి విరుస్తుంది. అయితే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు గురువు అతిచారం వల్ల ముందుకు కదులుతాడు, అంటే కర్కాటక రాశిలోకి వెళ్తాడు. ఆ సమయంలో మాత్రం ఈ యొక్క వృషభ రాశి వారికి గురుబలం అనేది మీరు కోల్పోతారండి. మళ్ళీ డిసెంబర్ 5వ తేదీ తరువాత గురువు వక్రించి వెనక్కి వస్తాడు. మళ్ళీ ఈ యొక్క రాశి వారికి సంవత్సరం చివరి వరకు అద్భుతమైనటువంటి యోగం ఉంటుంది. మళ్ళీ విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో మే 15వ తేదీ నుండి అక్టోబర్ 17వ తేదీ వరకు, మళ్ళీ డిసెంబర్ 6వ తేదీ నుండి ఈ సంవత్సరం చివరి వరకు బ్రహ్మాండమైనటువంటి గురుబలం వల్ల తిరుగులేనటువంటి అద్భుతమైనటువంటి యోగం ఉంటుందని, మీకు తిరుగులేనటువంటి ఒక జాక్పాటే ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహమే లేదు. కేవలం అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 వరకు మాత్రమే మీకు గురుబలం అనేది తొలగిపోతుంది. అది కూడా అతిచారం వల్ల మీకు గురుబలం అనేది తగ్గుతుంది. మరి ఆ సమయంలో ఏం చేయాలి, గురుబలం ఎలా పెంపొందించుకోవాలి అనేటటువంటి విషయానికి వస్తే కనుక మీరు గురువారం రోజు దత్తాత్రేయుని యొక్క ఆలయానికి వెళ్ళి శనగలను దారంతో దండలాగా కట్టి ఆ శనగల దండ అలంకరించండి. ఈ సమయంలో మాత్రమే ఈ గురువారం రోజున ఇలా ఈ విధంగా పరిహారం చేసుకోండి. అది కూడా అక్టోబర్ 18 నుండి డిసెంబర్ 5 మధ్యలో మాత్రమే ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు ఈ యొక్క శనగల దండ పరిహారం చేసుకుంటే ధనలాభం అనేది కలుగుతుంది. ఇక మిగతా సమయం మొత్తం కూడా ఈ యొక్క వృషభ రాశి వారికి గురుబలం అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరంలో ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కానీ పురుషులకు కానీ మీ యొక్క జాతకం రీత్యా కానీ మీ యొక్క పేరు రీత్యా కానీ మీ శని భగవానుడు కానీ రాహువు కానీ బ్రహ్మాండంగా యోగిస్తున్నారు. అదేవిధంగా గురువు యొక్క బలం కూడా మీకు చాలా అధికంగా యోగిస్తుంది. కాబట్టి 4 ప్రధాన గ్రహాల్లో 3 గ్రహాల యొక్క ప్రభావం అనేది మీ పైన అధికంగా ఉంటుంది. కేవలం ఒక్క కేతువు యొక్క యోగ్యత అనేది మీకు సరిగా లేదు. కేతువు పరిహారాలను చేసుకోవాలి. కేతువు యొక్క యోగితం కోసం అంటే మీరు 75% అద్భుతమైనటువంటి ఫలితాలు ఈ యొక్క వృషభ రాశి వాళ్లకు కనిపిస్తున్నాయి. కాబట్టి అఖండ రాజయోగం అనేది ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి శ్రీ ఈ విశ్వావసు నామ సంవత్సరంలో పోతుంది అని చెప్పడంలో ఏ మాత్రము కూడా సందేహము లేదు. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ నూతన సంవత్సరంలో మీ యొక్క జాతకమే వేరే లెవెల్లో ఉండబోతుంది. అంటే మీ యొక్క రాతే మారిపోబోతుందనే చెప్పుకోవాలి. తిరుగులేనటువంటి రాజ అనుభవాన్ని మీరు అందిపుంచుకోబోతున్నారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నూతన సంవత్సరంలో ఎటువంటి యోగం కలగబోతుంది అనేటువంటి విషయాలు మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మాకు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.